Allu Arjun గారికి పుష్ప వన్ నుంచేమో నేషనల్ అవార్డు వస్తే పుష్ప టూ నుంచి గద్దర్ అవార్డు రావటం జరిగింది. యాక్చువల్గా ఈ వీడియోలో అవార్డ్స్ గురించే నేను మాట్లాడతా, అల్లు అర్జున్ గారి నటన గురించి నేను మాట్లాడతా. మళ్ళీ అల్లు అర్జున్ గారిని ఈ విధంగా కామెంట్ చేశారు, ఆ విధంగా కామెంట్ చేశారు అని చెప్పి దయచేసి ఫ్యాన్స్ మాత్రం అనుకోవద్దు. అలాగే మీకు వీడియో నచ్చితే కనుక కంపల్సరీ ఒక లైకో ఒక సబ్స్క్రైబో ఏదో ఒకటి చేయండి. మరి ఇక కంటెంట్లోకి వెళ్తే కనుక ఏ హీరో అయినా లేకపోతే పక్కన నటించే క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినా వాళ్ళ కెరియర్లో ఏదో ఒక టైంలో నేషనల్ అవార్డు రావాలని చెప్పి అనుకుంటారు. దానికోసం వాళ్ళు చేసే సినిమాల్లో ప్రయత్నాలు ఉంటాయి. కానీ కొన్ని సినిమాల్లో కొన్ని సినిమాల్లో చేసేటటువంటి రోళ్ళు నేషనల్ అవార్డు ఈ రోల్కు వస్తుంది అని చెప్పి హీరోలు ఎక్స్పెక్ట్ చేయరు. అటువంటి రోలే పుష్ప టూలో పుష్పరాజ్ క్యారెక్టర్. అల్లు అర్జున్ గారు నూటికి నూరు శాతం ఈ సినిమాకి నేషనల్ అవార్డు వస్తుంది అని చెప్పి అల్లు అర్జున్ గారు కానీ, డైరెక్టర్ కానీ, నిర్మాతలు కానీ, ఇంకా ఆయన ఫ్యాన్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లోనే అనుకోలేదు. బట్ అల్లు అర్జున్ గారి యాక్టింగ్ అయితే ఆ సినిమాలో ఆ రోల్కి తగ్గట్టు బాగానే నటించారు. కాకపోతే ఎందుకు అనుకోరు, ఆ క్యారెక్టర్లో అంత నెగిటివ్ షేడ్స్ ఉన్నాయి. మీ సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసుకుంటే కనుక పుష్పరాజు క్యారెక్టర్ ఏంటి, తనకు ఒక ఐడెంటిటీ కావాలి. ఐడెంటిటీ కోసం ఒక తప్పుడు దారిని ఎంచుకుని దాంట్లో ప్రయాణించే క్యారెక్టర్. సినిమా ఎండకొచ్చేటప్పుడు కూడా అతను చేస్తున్నది తప్పు అని చెప్పి రియలైజ్ అయిపోయి మంచి దారిలోకి వచ్చేసేటట్టు డైరెక్టర్ ఏం చూపించలేదు. అప్పటికే ఇంకా చెడ్డ దారిలోనే వెళ్దాం, ఇంకా పార్ట్ టూ ఒత్తుల్లోకి ఈ స్మగ్లింగ్ వరల్డ్ వైడ్ బిజినెస్గా చేద్దాం అనే ఆలోచనలో ఉన్నటువంటి క్యారెక్టర్. అటువంటి క్యారెక్టర్కే మన వాళ్ళు తీసుకెళ్ళి నేషనల్ అవార్డు ఇవ్వటం జరిగింది. ఈవెన్ అల్లు అర్జున్ గారు కూడా ఒక నాలుగైదు సార్లు గిల్లుకుంటూ ఉంటారు అవార్డు వచ్చిన తర్వాత. ఆయన కొన్ని వేదికలకి వేదికల మీద కూడా మాట్లాడారు, మనకెవడరా నేషనల్ అవార్డు ఇస్తాడో, మన సర్టిఫికెట్లే తీసుకోలేదు, స్కూల్లో కాలేజీల్లో చదివినప్పుడు అంత బేవసగాళ్ళు మనం, అటువంటి వాళ్ళకి మనకే రాష్ట్రపతి చేతుల మీదుగా నేషనల్ అవార్డు వచ్చిందా అన్నట్టు నవ్వుకున్నట్టు మాట్లాడారు. అంటే నేషనల్ అవార్డుని కించపరిచినట్టు కాదు, కానీ ఆయనకి అసలు జీరో ఎక్స్పెక్టేషన్ ఆ క్యారెక్టర్కి, ఆ సినిమాకి నేషనల్ అవార్డు నాకు అల్లు అర్జున్ గారికి వస్తుందని చెప్పి అసలు ఎక్స్పెక్టేషన్ లేదు. అసలు ఏ ప్రాతిపదికన ఈ అవార్డులు ఇస్తున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడు గద్దర్ అవార్డులు కూడా మళ్ళీ పుష్ప టూకి ఉత్తమ నటుడి కింద అల్లు అర్జున్ గారికి ఇవ్వటం జరిగింది. ఆ సినిమా వచ్చినప్పుడు ఎంత కాంట్రవర్సీ జరిగిందో తెలుసు. ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ గవర్నమెంటే ఆ సినిమా మీద నానా రాద్ధాంతం చేసింది. ఆ పార్టీలో ఉన్నటువంటి చాలామంది నాయకులు విమర్శలు చేశారు. ఆ క్యారెక్టర్ ఏంటి, ఆ స్మగ్లింగ్ దొంగతనం, చెట్లు నరకటం, ఇటువంటి క్యారెక్టర్ అల్లు అర్జున్ చేయటం ఏంటని చెప్పి కొంతమంది విమర్శలు చేశారు. ఈవెన్ అల్లు అర్జున్ గారి సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగినప్పుడు ఒకరు చనిపోయారు, ఒక చిన్న బాబుకి గాయాలైనప్పుడు చాలా పెద్ద ఇష్యూ అయింది. అటువంటి సినిమాకి మళ్ళీ అల్లు అర్జున్ గారికి గద్దర్ అవార్డు రావటం జరిగింది. ఈ అవార్డు వేడుకల్లో కూడా Allu Arjun గారు ఏదైతే ఆ గద్దర్ అవార్డు తీసుకున్నారో ఆ సమయంలో ఆయన ఫేస్లో స్మైల్ ఫేక్గానే ఉంది. అవార్డు ఇచ్చినటువంటి సీఎం గారి ఫేస్లో కూడా స్మైల్ ఫేక్గానే ఉంది. ఇప్పుడు దీని మీద సోషల్ మీడియాలో ఎవరికి కావాల్సిందో ఆడు ఒప్పుకుంటున్నాడు. అసలు బెస్ట్ యాక్టర్ అవార్డు ఏ అంశాలను దృష్టిలో పెట్టుకుని వీళ్ళు అవార్డు ఇస్తున్నారు? అది నేషనల్ అవార్డు అయినా లేకపోతే ఈ గద్దర్ అవార్డు అయినా ఇంకే అవార్డు అయినా, అంటే ఒక దొంగ క్యారెక్టర్లో అద్భుతంగా నటించాడు. ఇంకా చాలా మంచి సినిమాలు ఉన్నాయి, మంచి మంచి క్యారెక్టర్లు చేసినటువంటి హీరోలు ఉన్నారు, చిన్న సినిమాల నుంచి పెద్ద సినిమాల నుంచి. ఈవెన్ అల్లు అర్జున్ గారు పాత సినిమాల్లో ఫ్యామిలీ డ్రామాలు కానీ ఇంకా చాలా కొన్ని సినిమాలు ఉన్నాయి, వాటికి ఇచ్చినా కానీ నేను అంత ఫీల్ అవ్వకపోదు. కానీ ఈ సినిమాకి అవార్డు వచ్చిందంటేనే, అది నేషనల్ అవార్డు వచ్చింది పుష్ప వన్కి. పర్టికులర్గా నెగిటివ్ షేడ్లో ఉన్నటువంటి క్యారెక్టర్, పచ్చి దొంగ క్యారెక్టర్ సినిమాలో. దొంగ క్యారెక్టర్ బాగా చేసావు, స్మగ్లింగ్ దొంగతనం బాగా చేసావు, ఆ వ్యాపారం బాగా చేసావు, ఆ క్యారెక్టర్లో ఇమిడిపోయావు అని చెప్తూ నేషనల్ అవార్డు ఇచ్చారా? చిన్న సినిమాలు ఇంకా మంచి మంచి క్యారెక్టర్లు చేసినటువంటి వాళ్ళకి అవార్డులు అయితే రావట్లా. ఏ అంశాన్ని దృష్టిలో పెట్టుకుంది ఈ అవార్డులు ఇస్తాడో ఎవరికీ అర్థం కావట్లేదు. ఏదో ఒక సినిమాని సెలెక్ట్ చేసుకుంది, జనాదరణ ఎక్కువ పొందింది కాబట్టి ఈ సినిమాకి అవార్డు ఇచ్చేద్దామని చెప్పి ఇస్తున్నారా, లేకపోతే ఆ సినిమాలో హీరో బాగా మాస్గా వైలెంట్గా ఉన్నాడు కాబట్టి, వైలెంట్ యాక్షన్ ఎక్కువ చేశాడు కాబట్టి, ఎక్కువ మంది నరికాడు కాబట్టి, ఎక్కువ మందిని చంపాడు కాబట్టి అందుకని చెప్పి అవార్డు ఇచ్చేస్తున్నారా? ఇప్పుడు వీరప్పన్ ఉన్నాడు, స్మగ్లింగ్ చేస్తాడు, అతను కూడా పిలిచి ఏమన్నా అవార్డు ఇవ్వండి. అతని జీవితాన్ని అందరికీ రోల్ మోడల్గా తీర్చిదిద్దాడు కదా, అందుకనే ఒక అవార్డు ఇచ్చి పాడాను. అలాగే ఉంది మరి పుష్ప టూలో కానీ పుష్ప వన్లో కానీ అల్లు అర్జున్ గారికి వచ్చినటువంటి అవార్డులు అదే విధంగా అనిపిస్తున్నాయి. ఆయన సినిమాలో ఏ విధంగా నటించారు అన్నది కాదు ఇక్కడ ఇంపార్టెంట్, ఆయన చేసినటువంటి క్యారెక్టర్కి ఆ అవార్డు అర్హత ఉందా లేదా. నా అభిప్రాయం అయితే అల్లు అర్జున్ గారు చేసినటువంటి పుష్ప వన్కి కానీ పుష్ప టూకి కానీ అందులో ఉన్నటువంటి నెగిటివ్ షేడ్లో ఉన్నటువంటి క్యారెక్టర్కి నేషనల్ అవార్డు కానీ లేకపోతే గద్దర్ అవార్డు కానీ రావటం కరెక్ట్ కాదు అని చెప్పి నా అభిప్రాయం. అల్లు అర్జున్ గారు మేబీ ఎంత గొప్పగా నటించేసినా అటువంటి క్యారెక్టర్లో ఉన్నటువంటి రోల్స్కి ఇంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అవార్డులు ఇవ్వటం కరెక్ట్ కాదు.